అందరికీ నమస్కారం. మనము కొన్ని కొన్ని విషయాలు ఎవరితోనూ పంచుకోకూడదు. అంటే మనలో ఉన్నది ప్రతి ఒక్కరికి ఎదురువాళ్ళతో చెప్పకూడదనమాట. అది ఎందుకో దానివల్ల వచ్చే అనర్థాలు ఏంటో చూద్దాం. మనం చేసే ప్రతి పనిని ఓ హద్దు అనేది ఉంటుంది. అలాగే ఇతరులతో పంచుకోకూడదని విషయాలు కొన్ని ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా యాజ్ it ఈజ్గా అందరితోనూ చెప్పేయకూడదు. అలా చేయడం వల్ల కొన్ని అనర్థాలు ఉంటాయని ఆధ్యాత్మికవేత్తలే చెప్పారు. అవి ఏంటో చూద్దాం. ఒకటి, సంపాదన. ఎంత సంపాదిస్తున్నారనేది బంధువులు, స్నేహితులతో చర్చించకూడదు. నాకు ఎంత వస్తుంది, నేను అలా కష్టపడితే అంత వస్తుంది, ఎంత వస్తుంది అని చెప్పని మనం ఉన్నవి లేనివి మనము ఎదుటి వాళ్ళతో పంచుకోకూడదు. అలాగే రెండోది ఏంటంటే గొడవలు. ఇప్పుడు ఇంట్లో చిన్న పెద్ద ఏదో చిన్న చిన్న గొడవలు అయినా జరిగాయి అనుకోండి, కుటుంబంలో భార్యాభర్తల మధ్య కానీ ఇంకేమైనా ఉంటే కనుక ఆ వాగ్వివాదాలు అవి కూడా ఎప్పుడూ కూడా బయట వారితో చెప్పకూడదు. వాళ్ళతో మా ఇంట్లో ఇలా జరిగింది ఈరోజు అని చెప్పి అట్లా అని ప్రతి విషయం కూడా బయట వాళ్ళతో చెప్పకూడదు. అలాగే ఏజ్, వయసు గురించి వయసు గురించి కూడాను ఇప్పుడు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అలా ఉన్నాయనుకోండి, అవి చెప్పాలి, అది అది సరే. కానీ అనవసరంగా కూడాను ఆ వయసు గురించి నీ వయసు ఎంత, నా వయసు ఎంత, నువ్వు ఎప్పుడు పుట్టావు అనుకుంటూ వాటి గురించి ఎక్కువ చర్చిస్తూ ఉండకూడదు, వాటి గురించి చెప్పుకుంటూ ఉండకూడదు. ఎదుటి వాళ్ళు అడగడం తప్పే, అలాగే మనం చెప్పడం కూడా తప్పే. కొంతమంది అదే మాట్లాడుతూ ఉంటారు ఎంతసేపును. అలా చేయడం వల్ల ఆయుష్ ఆయుక్షీణం అవుతుందట, ఆయుష్ తగ్గిపోతుందని చెప్తున్నారు. అది పురాణాల్లో ఉందట. అలాగే దానాలు. దానము కుడి చేత్తో దానం చేస్తే ఎడమ చేతికి తెలియకూడదట. అలానే పెద్దలు అంటూ ఉంటారు కదా. మనం ఎవరికైనా ఏదైనా దానం చేసామనుకోండి, నలుగురికి తెలిసే విధంగా చెప్పుకోని అవసరం ఏం లేదు, చెప్పుకోకూడదు. చెప్పుకోవడం వల్ల దానికి వచ్చే ఫలితం పోతుంది. మనం ఎవరికైనా దానం చేస్తే వాళ్ళు చెప్పుకోవాలి, అంతే తప్ప మనం వాళ్ళకి నేను ఫలానా వాళ్ళకి ఇంత దానం చేశాను అని చెప్పాలని చెప్పుకోకూడదు. గుప్తంగానే దానం చేయాలి, దానివల్లే ఫలితం ఉంటుంది కూడా. అలాగే పొగడ్తలు. మనకు జరిగిన సన్మానాలు, ప్రశంసలు గుర్తించుకుని చెప్పుకోకూడదు. వాళ్ళు అప్పుడు నన్ను ఇలా పొగిడారు, నాకు సన్మానం జరిగింది, లేకపోతే ఇంకా ఇలాగా అని చెప్పని కూడా మనం చెప్పుకోకూడదట. అంటే మన సెల్ఫ్ మనం చెప్పుకున్నట్టు ఉంటుంది కదా. అంచేత అందరూ ఏమంటారంటే వీడు చాలా గొప్ప చెప్పుకుంటే బోస్టింగ్ ఎక్కువ అని అంటూ ఉంటారనమాట. సో మనం అంచేత అలాంటివి మన గురించి మనం చెప్పుకోకూడదు. అలాగే మందులు, మెడిసిన్స్ మనం వాడుతూ ఉంటాం కదా. మనం ఏంటంటే మనం వాడింది వేరే వాళ్ళకి కూడా చెప్తూ ఉంటాం. ఓహో, నేను ఈ మందు వాడి నాకు ఇది తగ్గిపోయింది, నువ్వు కూడా వేసుకో చెప్ప చెప్పకూడదట. ఎందుకంటే మనం వాడిన మందు వల్ల ప్రయోజనం చేకూరిందని మనం వాళ్ళ గురించి చెప్తాం. కానీ అవతల వాళ్ళకి వాళ్ళ శరీరానికి అవి పడలేదనుకోండి, అప్పుడు మళ్ళీ ఎలర్జీ వస్తుందనమాట, వాళ్ళకి వేటిస్తాయి. అంచేత అది మనం చేసిన తప్పు అవుతుంది. అనవసరంగా చెప్పి మనం తప్పు చేసినట్టు అవుతుంది. కాబట్టి మనము ఆ మందులు అలాంటి వాటి గురించి కూడా మనకి పని జరిగితే ఓకే, అంతేగాని ప్రతి వాటిని కూడా ఎదుటి వాళ్ళకి చెప్పుకుంటూ ఉండకూడదు. అలాగే ఆస్తులు.
పెద్దలు ఇచ్చిన ఆస్తులు కానీ, ఇంట్లో మనం దాచుకున్నవి కానీ, అలాగే కొంచెం కూడబెట్టుకున్న అమౌంట్ కానీ, అలాంటివి వాటి గురించి కానీ ఎప్పుడు ఎవరి దగ్గర కూడా చర్చించకూడదు. నాకు అక్కడ అన్ని పొలాలు ఉన్నాయి, లేదా అక్కడ ఇన్ని ఆస్తులు ఉన్నాయి, అక్కడ బిల్డింగ్స్ ఉన్నాయి, మా వాళ్ళకి అలాగా, మా వాళ్ళకి ఇలాగా అంటే కూడా గొప్పలు అయితే చెప్పుకోకూడదటమ్మా. అది చెప్పుకోవడం వల్ల కూడా మనల్ని చూసి అసూయ పడేవాళ్ళు ఉంటారు, ఎందరో ఉంటారు. కాబట్టి అవి గుప్తంగా గోప్యంగానే ఉంచాలి. ప్రతి విషయం కూడా ఎదుటి వాళ్ళు తెలిసేలాగా చెప్పుకుంటే నష్టాలు తప్ప లాభాలు ఏమి ఉండవు. కాబట్టి చిన్న చిన్న విషయాలు మాట్లాడుకోవాలి కానీ ప్రతి ఒక్కటి ఎదుటి వాళ్ళకి డెప్త్గా మనం ఎవరితోనూ కూడా చర్చించకూడదు. ప్రతి విషయాన్ని కూడా అంటే గోప్యంగా ఉంచాలి. అంటే దానివల్ల అవసరం లేదు కదా. అంచేత అవసరం లేని విషయాలు ఎక్కువ ఎదుటి వాళ్ళతో మాట్లాడుతూ ఉండడం వల్ల నష్టాలే కానీ లాభాలే ఉండవు. కాబట్టి ఇలాంటివి సీక్రెట్స్ మనం తెలుసుకున్నాం అనుకోండి, మనకి ఎవరితోనూ ఏ గొడవలు ఉండవు. మనం తక్కువ ఎవరు చూడరనమాట. మన విలువ మనకి పెరుగుతుంది. చేత అందరూ కూడా ఎదుటి వాళ్ళతో ఏం మాట్లాడాలో అదే మాట్లాడండి. అందరికీ ధన్యవాదాలు.